బిడ్డలకు సూచనలు ఇస్తూ ఉంటుంటామో అది అధికారంగా కనపడాలంటే మొదటగా బ్రతుకు. నువ్వు బ్రతికితే ఆ బ్రతుకు అధికారంగా కనపడుతుంది వాళ్ళకి. ఇంట్లో ఉండే లేడని చెప్పు అనే తండ్రి ఏమి నేర్పించడానికి చెప్తున్నాడు తండ్రి బిడ్డలకి? ఇంట్లో ఉండి లేడని చెప్పు, ఎవరు వచ్చారంటే ఉన్నా పడుకున్నాడని చెప్పు. ఏమి నేర్పిస్తాడు తండ్రి? ఏమి నేర్పించింది ఒక తల్లి ఎలాంటి మాటలు చెప్తే బిడ్డలకి? డ్రామా నేర్పిస్తున్నారా? రేపొద్దున్న నీ ముందు డ్రామా వేస్తాడు, అసలు నువ్వు పసిగట్టని డ్రామా వేస్తాడేగా. మా నాన్న మంచి యాక్టరు, యాక్షన్ అంతా అక్కడి నుంచి నేర్చుకుంది ఇది. ఆడు వేసే డ్రామాకి చూడు ఎలాగుంటుందో నీకు, అప్పటికి జీవితం అంతా అయిపోయి ఉంటుంది ఈ డ్రామాలోనే. ఎక్కడి నుంచి నేర్చుకున్నాడు? అది నువ్వేసిన ఆజ్యమే పనిచేస్తుంది. బ్రతుకు లేనటువంటి వాడు బిడ్డల జీవితాల్లో మంచిగా చూడాలనుకోవటం కుదరదు. మంచి మాదిరి ఒక తండ్రి ఎలాగైనా తన బిడ్డలు కనపడాలంటే అతని మార్గంలో మేము నడవాలి. అలాంటి వాడు మా తండ్రి. తన ఇంటిలో భక్తిని కనపరిచిన వాడై ఉండాలి పురుషుడు. భక్తి ఇంటిలో లేకోకుండా బయట కనపరిచేవాడిగా ఉంటే అది వేషధారణ అవుతుంది. తిమోతి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయంలో, అందువలన దయతో తండ్రిగా పాత్రను పోషిస్తున్నటువంటి మీలో ఎవరైనా, మనం ఎవరైనా బిడ్డల ఎదుట వేషధారణ మొదలుపెట్టామంటే అది దుర్మార్గమైన చర్య. తప్పు చేయకూడదు అనుకుంటున్నారా బిడ్డలు? మొదటగా మీరు తప్పు చేయకోకుండా నిలబడు, అధికారం నీ చేతికి వస్తుంది అప్పుడు. లేదంటే ఇంకేదన్నా ఇలాంటి జరగకూడదు, అసలు ఉండకూడదు అనుకునేది ఏదన్నా ఉందనుకో, అది మొదటగా నువ్వు అలాగన ఆ విషయానికి నిలబడితే నీ బిడ్డలు చూస్తారు. మనమే దగ్గరుండి అబద్ధాలు నేర్పించి, ఎదుటివాడిని మోసం చేయాలి ఎలాగో నేర్పించి, ఎదుటివాడిని తిట్టడం ఎలాగో నేర్పించి, నోటికి హద్దు లేనటువంటి మాటలు మనం పలుకుతాం, బిడ్డలు పలకూడదని కోరుకుంటాం. ఎలాంటి మార్గంలో పోకూడదని వాళ్ళకు సూచనలు చేయటం, అలాంటి మార్గాల్లోనే తిరిగి రావటం, ఇది చేయటం తప్పు అని హితబోధ చేయటం, అదే చేసి జీవితాన్ని బ్రతుకుతుంటే నీ బిడ్డలు ఎలాగైనా ఒక సన్మార్గంలోనికి వస్తారు.